అందరికీ నమస్కారం. Sri Arunkumar tours and travels వారు ప్రజెంట్ బద్రీనాథ్లో ఉన్నాం. బద్రీనాథ్ మొత్తం రోడ్డు బ్లాకు. 3 డేస్ నుంచి వేల మంది యాత్రికులు ఇలా రోడ్డు మీద వెయిట్ చేస్తున్నారు. దర్శనం లేదు. మొత్తం రోడ్డు మొత్తం కూలిపోయింది చూడండి. అంతా రోడ్డు మీద తిండి వ్యవహారం అంతా. అసలు ఎక్కడ కూడా ఏమీ దొరకట్లేదు అనమాట. మొత్తం 3 డేస్ అయింది రోడ్డు కూలిపోయి. రిపేర్ చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు. మొత్తం వేలాది మంది యాత్రికులు రోడ్ల మీద. బద్రీనాథ్ రోడ్డు ఇంకా ఓకే అవ్వడానికి 2 రోజులు పడుతుంది క్లియర్ అవ్వడానికి. ఇదిగో ఇదిగో రేపు సాయంత్రం అంటున్నారు, కానీ ఇంకా 2 డేస్ పట్టచ్చు.
गाड़ी में नहीं थी, ये गाड़ी में
ఇంకా రోడ్ల మీద మొత్తం అందరూ ఆగిపోయారండి.